పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరూ మొక్కలు నాటాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ పిలుపునిచ్చారు. మనుషుల మనుగడ కోసం చెట్లు పెంచాలని సూచించారు. పల్నాడు జిల్లా బొప్పూడిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి, చెన్నకేశవ స్వామి, మల్లేశ్వర స్వామి వార్ల దివ్య వనాలను ఆయన ప్రారంభించారు. నక్షత్రవనం, రాశివనం, పంచవటి పేరిట ఏర్పాటు చేసిన వనాల్లో మొక్కలు నాటారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి మరియు శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానముల యొక్క దివ్య వనములను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ వనమహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం జరిగింది. ఈ దేవాలయ భూమిలో ఈ గ్రామ భక్తులు ఈ చెట్లు ఏపుగా పెరగటానికి కోసం బోరు కూడా వేయటం జరిగింది. వృక్షో రక్షిత రక్షిత, మనం ప్రకృతిని పాడు చేసుకోకూడదు. మనం ఈ భూమి మీద ఉండాలంటే మనకు తోడు వృక్షం ఉండాలి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందరూ కూడా మొక్కల్ని పెంచే అలవాటు చేసుకోవాలి.